Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసింది ఈరోజు. చూడండి, ముందుగా అందరికీ హ్యాపీ దీవాలి అండి. ఎలా జరుపుకుంటున్నారు దీవాలి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చూడండి, పేనీలు పూరీలు. పూరీకి అయితే ఇంకా గోధుమ పిండిలో కొంచెం పేపర్ అటుకులు వేసాను. పేపర్ అటుకులు వేసి చేస్తే బాగుంటుంది అనేసి అలా ట్రై చేసాను అనమాట. అందులో కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసి వాటర్ వేసి కలుపుకోవటమే. చూడండి, ఇంకా నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో కలుపుతున్నాను కాబట్టి అలా ఉంది. అందుకే వాటర్ వేయటం కనిపించలేదు. ఇంక ఇలాగా ముద్ద కట్టి పక్కన పెట్టేసుకోవాలి. పూరికి ఒక ఇరవై నిమిషాలు అట్లా నానితే అప్పుడు స్మూత్గా వస్తాయి. చూడండి, వీటిని పేనీలు అంటారు. ఇంకా పేనీలు అయితే హైదరాబాద్లో ఎక్కడ చూసినా దీపావళికి ఇంకా పేనీలే చేస్తారు. దీపావళికి ఈ షాపులలో, స్వీట్ హౌస్లో, ఇంకా మామూలుగా ఇప్పుడు మార్కెట్లలో బండి మీద కూడా ఎక్కువ అమ్ముతుంటారు దీపావళికి. ఇంకా వాటిని మనం అలాగా డాల్డావి నెయ్యివి రెండు ఉంటాయి. డాల్డావి కాకుండా నెయ్యివి తీసుకుంటే రేట్ ఎక్కువైనా సరే అవి బాగుంటాయి. డాల్డావి అయితే కొద్దిగా చల్లారిందంటే తినలేము ఇంకా. అందుకే ఇంకా నేనైతే నెయ్యివే తీసుకొచ్చాను. వాటిని అలాగా ఇరిసేసి కడాయి పెట్టి వేడి చేయడమే సెక మీద. కొంచెమైనా వా స్టవ్ హై అయిందంటే మాడే అవకాశం ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని నీట్గా వేడి చేయాలన్నమాట. ఇలాగా పొడి పొడి అయిపోతాయి అన్నమాట. అలాగైనప్పుడే మనం పాలల్లో వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అక్కడక్కడ ముద్ద ముద్దలాగా ఉన్నదైతే పాలలో కరగదు. ఇంక ఇలాగా మనం కొంచెం కింద మీద వేడి చేయాలి. మనం ఆయిల్ నెయ్యి ఏం వేయకూడదు, ఓన్లీ కడాయి పెట్టి అందులో వేసేసుకోవడమే. ఎందుకంటే ఆల్రెడీ ఇవి నెయ్యితో తయారైనవి. ఇంకండి అందులోకి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను.
బాదాము, కాజు. ఇష్టమైన వాళ్ళు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు తినరు అనేసి, ఇంకా మాకు ఇష్టం ఉండదు అనేసి కిస్మిస్ వేయలేదు. ఇంకా పాలైతే షుగర్ వేసి మరగబెట్టి పక్కన పెట్టేసాను. ఇంకా వేరే కడాయి పెట్టి అందులో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాము. మాడకుండా చూసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పిండి అయితే నానిపోయింది కదా, పూరి అయితే చేసేద్దాము. మైదా పిండి పూరి అయితే ఇంకా బాగుంటుంది తెల్లగా. అని ఇంకా మైదా పిండి తినకూడదు అనేసి గోధుమ పిండి చేస్తున్నాను. ఇంకా వేగిపోయింది కదా, ఒక విడిగా ఇంకో గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి సేమియా. ఇంకా ఎక్కువ వేస్తే కూడా పాలు ఎక్కువ ఉండాలి. ఇంకా నా దగ్గర పాలు ఉన్న కాడికి సేమియా వేసాను అనమాట. చూడండి, సేమియా చల్లారాలి, పాలు వేడిగా ఉంటే చాలు. ఇంకా అందులో పైన డ్రై ఫ్రూట్స్, అందులోనే యాలకుల పొడి కూడా వేసాను టేస్ట్ కోసం. ఇంకా ఇలాగ పలచగా ఉంటే బాగుంటుంది. ఇంకా రెండు వేడిగా ఉంటే పోసేసరికి చ చల్లారేసరికి గట్టిగా అవుతాయి. అందుకే పేనీళ్ళు చల్లగా అయినా పర్వాలేదు, పాలు వేడి ఉంటే చాలా అని పోసేసా. చూడండి, పాలు పూరి, సేమియా పూరి అనమాట, పేనీలు. ఇంకా మీరు ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్.